మరి నాకు 1986 నుంచి కడుపులో మంటండి, పులుపు పడదు, కారం పడదు, మసాలా పడదు. అవి తిన్నామంటే దరిదాపుగా వారం నుంచి 10 రోజుల వరకు విపరీతమైనటువంటి వామిటింగ్స్ అయ్యాయి. ఇక ఏమి తినాలన్నా భయం వేసేది అసలు. మరి వాంతులు అయిన తర్వాత భోజనం చేద్దామంటే, అన్నం తిన్నామంటే ఆ అన్నం తింటే రాళ్ళు నవ్వునట్టు ఉండేది అనమాట. అంటే పళ్ళు పులిసిపోయి అన్నం తినడానికి కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉండేది అనమాట. నాకు అంత భయంకరంగా ఉండేది. ఒకసారి వాంతులు విపరీతంగా అయ్యి కోమా స్టేజ్లోకి వెళ్ళామనేది కండిషన్ కూడా నాకు తెలియకుండా ఉదయం 10 గంటలకు పడుకుంటే సాయంత్రం 3-4 ఆ ప్రాంతంలో లేచాను. అంటే అది కోమా స్టేజ్ అనేది నాకు డౌట్ వచ్చింది. అసలు అంత భయంకరమైనటువంటి పరిస్థితులు ఉండేదన్నమాట. మరి కృష్ణ గారు నాకు దీని వెస్టేజ్ పరిచయం చేయడం జరిగింది. అలోవెరా, ఆమ్లా, స్పిరులినా, తర్వాత కాంబయోటిక్స్ వాడటం వల్ల ఇప్పుడు అసలు నా పరిస్థితి ఎంత అద్భుతంగా ఉందంటే, ఇంతకుముందు ఏది తినాలన్నా భయం వేసేది అనమాట. ఏది తినాలన్నా.